సూర్య దినపత్రికలో వచ్చినటువంటి ఒక ఐటెం ఏంటంటే, జైలు నుంచి పోటీ చేసిన డెబ్బై సీట్లు గెలుస్తామంటున్న కేజ్రీవాల్. నువ్వు జైలు నుంచి కాదు, అంగారక గ్రహం నుంచి పోటీ చేసిన మొత్తం దేశాన్నే ఏలేస్తావు అంటున్న డిఎస్పి. ఎందుకంటే కలలుగాను, ఇప్పుడు కలాం గారు కలలు ఘనమన్నారు, తర్వాత లైన్ నేను చెప్పను. జైలు నుంచి పోటీ చేసిన డెబ్బై సీట్లు గెలుస్తామని చెప్తా ఉన్నాడు. అమ ప్రజలు అమాయకులని బీజేపీ నేతలు భావిస్తున్నారు. బీజేపీ నేతల సంగతి నాకు తెలియదు, కానీ నేను మాత్రం ప్రజలు అమాయకులనే భావిస్తున్నారు. రెండు సార్లు మూడు సార్లు నిన్ను ఎలక్ట్ చేసిర్రు, మూడు నాలుగు సార్లు ప్రమాణ స్వీకారం చేసినావు, ఎట్లా ఇదే ఫేస్ పెట్టుకుని చేసినావా అని నాకు అనుమానం ఉంటుంది. ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి ఆరంభంలో ఉన్నటువంటి విలువలు లేవు. అప్పుడు ఆరంభంలో ఉన్నటువంటి ఆ సిద్ధాంతం అది చూసి చాలా ఇన్స్పైర్ అయినాం మేమందరం. ఇక్కడ కూడా వస్తే బాగుండు, మేము కార్యకర్తలం అవుతాం అనుకున్నాం. ఎందుకంటే దేశంలో ఒక మార్పును కోరుకొని ఒక నిజాయితీ, లోక్పాల్ బిల్లు ఇవన్నీ కూడా మైండ్లోకి చొరబడి అప్పటి వరకు ఉన్న అవినీతిని చూసి చూసి మాకు ఒక విప్లవాత్మకమైనటువంటి భావాలు ఉండేవి. ఆ టైంలో ఇతగాడు బాగానే కనిపించాడు. రాను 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 తొండ ముదిరి ఊసర వెల్లిగా మారినట్లుగా అతడి యొక్క ఒరిజినల్ నేచర్ కనబడింది. ఈరోజు జైలు నుంచి పోటీ చేసినా డెబ్బై సీట్లు గెలుస్తామంట. అంటే జైలు నుంచి నువ్వు ఒక్కడే పోటీ చేస్తావా? నీ పార్టీ వాళ్ళందరినీ జైలుకి తీసుకెళ్ళిపోతావా? పార్టీ ఆఫీస్ని జైలుకి జైలుగా మారుస్తావా? ఏంది కథ? ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ బీజేపీకి సవాల్ విసిరారు. తమ పార్టీ ఎమ్మెల్యేలందరినీ జైల్లో నిర్బంధించి ఎన్నికలు జరప, మీరు చేసిన పాపానికి మీ మొత్తం పార్టీ ఎమ్మెల్యేలందరూ ఎందుకు? మొత్తం ఒక పదిహేను శాఖలు దగ్గర పెట్టుకున్నటువంటి మనీష్ సిసోడియా, అలాగే లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయినటువంటి సంజయ్ సింగ్, మీ అందరినీ లోపలేస్తారు కానీ అందరినీ ఎందుకు లో లోపలేస్తారు? ఇది ఎలా ఉందంటే పీతల పోరులాగా ఉంది. కేజ్రీవాల్ను చూస్తూ ఉంటే పీతల పోరులా కనిపిస్తూ ఉంది. ఎదగడు ఎదగనివ్వడు అన్నట్టు. ఇప్పుడు అట్లీస్ట్ ఈయనకి భార్య మీదన్నా నమ్మకం ఉండాలి కదా. నేను ఇదిగో జైల్లో ఉన్నా, ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నా, నేను అడ్మినిస్ట్రేషన్కి జనాలకి ఇబ్బంది పెట్టకూడదు, నాలుగు నాలుగు సైన్లు చేస్తేనే ముందు కదులుతాయి ఫైళ్ళు, ఇదిగో సునీత కేజ్రీవాల్ నువ్వు తీసుకో అని చెప్పిస్తే ఆ పార్టీ వాళ్ళు కూడా దాన్ని ఏమో ధిక్కరించరే. వాళ్ళు ఆహ్వానించారు, స్టార్టింగ్లో కొంచెం ఆశపడ్డారు కూడా సునీత కేజ్రీవాల్ సీఎం అవుతారని చెప్పి, దానికి కూడా అంగీకరించట్లే. అంటే ఎంత భయము, అంటే పదవి పోతుంది అని చెప్పేసి ఎంత భయం చూడండి, ఇంత పదవీ వ్యామోహం. సరే పదవీ వ్యామోహం ఉంది, సరే కలియుగంలో ఏ వ్యామోహం లేకుండా ఎవడు ఎలా ఉంటాడు, కానీ నువ్వు ఏ విధంగా పదవీ వ్యామోహాన్ని కలిగి ఉన్నావు, పదవిని ఏ విధంగా సంపాదించాలనుకుంటున్నావు అంటే అనైతిక ధోరణిలో. ఈరోజు ఎమ్మెల్యేలందరినీ జైల్లో ఎందుకు పెడతారు? ఇదేనా ఉద్యమమా, యుద్ధమా? అసెంబ్లీ ఎన్నికల వరకు తాను జైల్లో ఉన్నా ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలోని మొత్తం సీట్లను గెలుచుకుంటుందని తెలిపారు. ముందుగా ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్కి సంబంధించిన రిజల్ట్స్ వచ్చిన తర్వాత మాట్లాడదాం. కేజ్రీవాల్ ఓ వార్తాపత్రికకు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆయన పలు అంశాలపై మాట్లాడారు. ప్రజలు అమాయకులని బీజేపీ నేతలు భావిస్తున్నారని తెలిపారు. బీజేపీకి ఢిల్లీ ప్రజలే ధీటుగా బదులిస్తారని పేర్కొన్నారు. అయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి జైలు పాలైన సీఎం పదవికి ఎందుకు రాజీనామా చేయలేదని ప్రశ్నించగా, తాను ఒకవేళ రాజీనామా చేస్తే, ఇది గుర్తుపెట్టుకోండి, తాను ఒకవేళ రాజీనామా చేస్తే మోదీ బెంగాల్లో మమతా బెనర్జీని, తమిళనాడులో ఎంకే స్టాలిన్ని, కేరళలో పినరయి విజయన్ని ఇలా విపక్ష సీఎంలను టార్గెట్ చేస్తారని సమాధానమిచ్చారు. అసెంబ్లీ ఎన్నికల వరకు తాను జైల్లో ఉన్నా తన భార్య ఎన్నికల్లో పోటీ చేయదని స్పష్టం చేశారు. ఎందుకంటే ఈజీగా ఆ పార్టీని ఇంకొకరు హస్తగతం చేసుకుంటారు కాబట్టి. విపక్ష నేతలను అరెస్టు చేసి ఆయా ప్రభుత్వాలను కూల్చాలని మోదీ సర్కార్ భావిస్తోందని అన్నారు. తనకు పదవీకాంక్ష లేదని, తాను రాజీనామా చేస్తే అది ప్రజాస్వామ్యానికే చేటు చేస్తుందని. Oh my God, what is this అని అనిపించక మాంది కదా. మనం ఇప్పుడు ఈ ఈ కేజ్రీవాల్ తాలూకా వ్యాఖ్యలు చూస్తూ ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇతగాడి పైన ఎక్కువగా ఎలిగేషన్స్ చేసింది ఎవరు? ఇప్పుడు కదా అలియన్స్లో ఉన్నారు. ముందు కాంగ్రెస్ పార్టీ బీజేపీని బీజేపీని విమర్శిస్తూ ఏమనేది, ఆ కేజ్రీవాల్ ఢిల్లీ లిక్కర్ స్కామ్ చేసిండని తెలుస్తూ ఉంది, అతని మీద మీరు యాక్షన్స్ తీసుకోలేదు, మీరు ఆయన మీరు ఆమ్ ఆద్మీ పార్టీ ఏదో లోపాయికారు ఒప్పందం చేసుకున్నారని చెప్పేసి ఫస్ట్ ఫస్ట్ ఈ కేసు దీనికి మొదలు లీడ్ ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. పెద్ద పోరాటమే చేసింది కాంగ్రెస్ పార్టీ నేతలు ఢిల్లీలో. అందుకే కదా ఢిల్లీకి Delhi Congress party chief love Lovely I think Lovely ఆయన పార్టీకి రాజీనామా చేశాడు. ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీతో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఢిల్లీలో పొసిగే విధానం ఆయనకు నచ్చక, అరే ఇష్టం వచ్చినట్లు మనం విమర్శ చేసి ఈరోజు ఆయనతో కలిసి ఎలా తిరుగుతాం? చాలా సింపుల్ పాయింట్. అలాగే ఈయన్ని అరెస్ట్ చేస్తే మమతా బెనర్జీని అరెస్ట్ చేస్తారు, సి స్టాలిన్ అరెస్ట్ చేస్తారు, రాహుల్ గాంధీని అరెస్ట్ చేస్తారు, వాద్రాని అరెస్ట్ చేస్తారు. అది అది అంటే కేజ్రీవాల్ తనకు తాను ఎట్లా ఊహించుకుంటున్నాడంటే ఇంకా రేపొద్దున ఇండియా అలయన్స్ అధికారంలోకి వస్తే నేనే పీఎం అన్నట్లుగా ఫీల్ అవుతున్నాడు. పక్కకు తోసేస్తారు ఇట్లా పకోడీ గని లెక్క, అది తెలియట్లా. తనకు పదవీకాంక్ష లేదని, తాను రాజీనామా చేస్తే అది ప్రజాస్వామ్యానికి చేటు చేస్తుందని. ఇదే అరవింద్ కేజ్రీవాల్ ఇదే అరవింద్ కేజ్రీవాల్ గతంలో మాట్లాడినటువంటి మాటలు మీరు మర్చిపోకండి. ఎవరికైతే భ్రష్టాచార ఆరోపణలు ఉన్నాయో వాళ్ళు ఇమీడియట్గా రాజీనామా చేసి దర్యాప్తు సంస్థలకు సహకరించాలని చెప్పాడు ఇదే కేజ్రీవాల్. ఈరోజు ఎంత బాగా మాట మారుస్తున్నాడు చూడండి. గతంలో మురికివాడలో పనిచేసేందుకు ఆదాయ పన్ను శాఖ కమిషనర్ పదవికి రాజీనామా చేసిన విషయాన్ని గుర్తు చేశారు. ఇది జైలు నుంచి పోటీ చేసిన డెబ్బై సీట్లు గెలుస్తాడంట, చూడాలి మరి.